ప్రస్తుతం మనం భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం మొలకలపల్లి గ్రామంలో అయితే ఉన్నాం. ఆ మొలకలపల్లి గ్రామంలో PJSM organic ఫార్మ్స్లో అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ ఆర్గానిక్ ఫార్మ్స్ వారు నాటుకోళ్ల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు. నాటుకోళ్ల పెంపకం ద్వారా వారు గుడ్లను ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఆ గుడ్లను పొదిగించి పిల్లల్ని కూడా ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా ఎంతో పెద్ద ఎత్తున ఇక్కడికి రైతులు వచ్చి ఈ PJSM organic ఫామ్లో అయితే నాటుకోడి పిల్లలను కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక రైతు ఇప్పుడు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని నాటుకోడి పిల్లలను ఆయన కొనుగోలు చేశారు, అవి ఎన్ని రోజుల వయసు ఉన్నాయి వాటికి అనేది మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బ్రదర్ హాయ్ అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అన్న, మా పేరు రమేష్ అన్న. మాది మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండల్, అక్కడ నుండి వచ్చానన్న.
ఓకే, అంటే మంచిర్యాల డిస్టిక్ నుంచి భువనగిరి డిస్టిక్ వచ్చారు.
అవును
ఇంకా మధ్యలో ఎక్కడా లేవా కోడిగులు అంటే నాటుకోడి పిల్లలు?
అన్న, నాటుకోడి పిల్లలు చుట్టుపక్కల ఉన్నాయి కానీ సోనాల బీడు సీతువా అనేది ఉన్నాయి కానీ ఈ బ్రీడ్ అనేది లేదన్న. ప్యూర్ పుల్ అంటే ఒరిజినల్ నాటుకోడి అనేది లేదు. చాలా మంది ఎందుకంటే ఇప్పుడు సోనాలి అనేది ఒరిజినల్ నాటుకోడి అని నమ్ముతారు, అది ఒరిజినల్ నాటు అనేది కాదు. కాకపోతే ఎందుకంటే వీళ్ళు చుట్టుపక్కల అది ఇప్పుడు విలేజ్లో చేసుకొచ్చి పాము పెట్టి వీళ్ళు ఇక్కడ ఉంచారు కాబట్టి ఇది ప్యూర్ పుల్ నాటుకోడి అన్న. తినటానికి కూడా బాగుంటది, రుచికరంగా ఉంటుంది. మనం సాదుకున్నా కూడా వేరే వాళ్ళు తీసుకుంటానికి కూడా మంచిగా ఉంటుంది అన్న. ఈ సీతువ అనేది సంబంధించిన బాపది, సోనాలి సంబంధించిన వాడి ప్యూర్ నాటు అనేది కాదన్న. అందుకని తీసుకోవటం అన్న. అన్న పాము చూసి మాకు చాలా సార్లు వచ్చి చూసి మేము పట్టుకొని వచ్చి తీసుకుని పోతానికి వచ్చినామన్న.
ఓకే, ఏ జాతి కోడి పిల్లల్ని ఇక్కడ మీరు తీసుకున్నారు?
ఇప్పుడు డబల్ బాడీ తెచ్చారంటే మనకు లోకల్ అంటే చుట్టుపక్కల ఉన్న లోకల్ కోళ్ళు అన్నమాట. అంటే ఇటు సోనాలి కాదు, ఇటు సీతువ కాదు, ఒరిజినల్ నాటుకోళ్ళు అన్నమాట.
ఓకే,
ఒరిజినల్ నాటుకోడి ఇది బాగుంటుంది, డబుల్ బాడీతో ఉంటుంది, కోళ్ళు మాత్రం మంచి కోళ్ళు అన్న.
ఏంటి మొత్తంగా ఎన్ని పిల్లల్ని కొనుగోలు చేశారు ఈరోజు?
అన్న మేమైతే 250 వరకు తీసుకున్నాం అన్న. ఇంకో 330 వరకు కావాలనుకున్నా కానీ లేవన్నాడు అన్నయ్య. తక్కువ ఇంతవరకు వచ్చినాయి, బ్రీడ్ అనేది ఇంతవరకు వచ్చింది, చాలా తక్కువ మొత్తంలో వచ్చినాయి. చాలా మంది కాళ్ళ మీద కాల్ చేస్తారు కాబట్టి నీకు అడ్జస్ట్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది అన్నయ్య అని అన్నాడు.
ఓకే, ఎన్ని రోజుల వయసున్న పిల్లల్ని మీరు కొనుగోలు చేశారు?
అందువల్ల తీసుకుని వెళ్తాను అన్న. అంటే మాకు ఇప్పుడు 2 డేస్ అన్న, 2 డేస్ బాబతి, 2 డేస్ తీసుకుని వెళ్తానన్న.
ఎలా ఉన్నాయి పిల్లలు?
పిల్లలు మాత్రం సూపర్ ఉన్నాయి. వచ్చిన వారికైనా మాకు చూసినందుకైనా మంచిగా అనిపించింది. చూసిన పిల్లలు కూడా బాగున్నాయి. తీసుకొని పోయినా కూడా పెంచుకున్నా కూడా మనకు ఎందుకంటే వచ్చిన వారికైనా మంచిగా ఉన్నది అన్నట్టు ఆలోచన ఉంది. మనకు వచ్చిన వారికైనా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, 2 రోజుల వయసు ఉన్నటువంటి నాటుకోడి పిల్లల్ని మీరు ఈరోజు కొనుగోలు చేశారు కదా, ఎంత ధర పడింది?
అవును అన్న, మాకు 60 రూపీస్ ఇచ్చారన్న. ఒకటి వచ్చేసి 60 రూపాయలు ఇచ్చాడు పిల్ల.
ఓకే,
250 తీసుకున్నాం.
ఎలా తీసుకెళ్తున్నారు వీటిని మరి?
మాదే కారు ఉంది, కారులో పట్టుకుని వెళ్తాను.
ఓకే,
తీసుకొని పోయి చేద్దామని తీసుకుని వెళ్తానన్న.
ఏ వాతావరణాన్ని తట్టుకొని నిలబడగలవు ఆ పిల్లలు?
ఈ ఏంటంటే ఇది వైరస్ వచ్చినా కూడా మనం యాక్షన్ ప్రకారం వేసుకోవాలంటే ఏ యాక్షన్ వేసుకున్నా కూడా ఇది చెందగలవు, ఎందులోటి మళ్ళీ ఇది తట్టుకోగలవు. ఇప్పుడు వేరే అనేది సోనాలి అనేది అవన్నీ యాక్షన్ వేసుకుంటూ పోవాలి. ఇది కొంచెం యాక్షన్ వేసినా వేపినా కూడా ఇదైతే పెరగటానికి అయితే బాగుంటుంది అన్న.
Okay okay brother, thank you so much.
Okay అన్న, thank you.